నిమిషాలు సువార్త చెప్పండి.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు
పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా,
శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం.
మనసు
పరముకు చేర్చే శక్తి కలిగినది యేసయ్య నామం.
రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది
యేసయ్య నామం. పాపికి నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
మా దగ్గరికి రా కొంచెం.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సాయంకాల సమయంలో మీ మధ్యకొచ్చి యేసు క్రీస్తును గుర్చిన శుభవర్తమానము మీ అందరికి కూడా తెలియచేయడానికి వచ్చి ఉన్నాం. ఈ సమయంలో కొన్ని నిమిషాలు శ్రద్ధతో మీరు దేవుని వాక్యాన్ని వింటారని మేము ఆశిస్తున్నాం. దేవుని వాక్యం తెలియచేస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానందు విశ్వసించిన వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు యేసుక్రీస్తు ప్రభువారు మానవ జాతి కొరకు అనుగ్రహింపబడ్డారు. ఇంతకు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చారు, ఎందుకు రావాల్సి వచ్చింది అని మనం ఆలోచిస్తే, యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ పుట్టాడు, ఎందుకు పుట్టాడు అని మనం ఆలోచిస్తే, యేసుక్రీస్తు ప్రభువారి గురించి దేవుని వాక్యం తెలియచేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ ప్రభు. ఒక కులానికో, ఒక మతానికో, ఒక గోత్రం కోసమో యేసు ప్రభు రాలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ప్రపంచానికి నడిబొడ్డులో ఉన్న యెరూషలేము, అక్కడ బెత్లెహేం అనే గ్రామంలో కన్య మరియ గర్భమందు ఆయన జన్మించున్నారు.
కొంచెం 2 నిమిషాలు తీవా? 2 నిమిషాలు వీడియో తీ.
దేవుని వాక్యం తెలియచేస్తుంది, ఏ పాపము లేని వాడే పాపిని రక్షించగలడు. ఏ పాపము లేని వ్యక్తి పాపి పాపములు క్షమించగలడు. యేసు క్రీస్తు ప్రభు వారు చెప్పారు, నేను నశించిన దానిని వెదకి రక్షించటానికి ఈ లోకానికి వచ్చా.
ఎవరు కూడా నేను పాపి కోసం ఈ లోకానికి వచ్చాను, పాపాలు క్షమించడానికి ఈ లోకానికి వచ్చాను, పాపుల్ని పరలోక రాజ్యానికి చేర్చడానికి వచ్చినానని మరి దేవి దేవతలు అని పిలువబడిన వారు ఎవరు చెప్పలేరు. కేవలం యేసు క్రీస్తు ప్రభు వారు మాత్రమే నశించిన దాన్ని వెదకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాను. దేవుడు అంటున్నాడు, నేను నీతివంతుల కొరకు రాలేదు కానీ నేను పాపులను పిలవచ్చితిని అంటున్నాడు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, నేను ఆరోగ్యము గలవారి కోసం రాలేదు కానీ మరి రోగుల కొరకు వచ్చానని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యేసు క్రీస్తు ప్రభు ఎందుకని రక్షకుడుగా పిలువబడుతున్నాడు అంటే, యేసు అంటే అర్థము రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు, అంటే రాజు. చూడండి ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క రాత్రికాల సమయంలో దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఎవరు పాపం చేశారండి? ఎక్కడ పాపం చేశారండి? ఎవరు పాపం చేస్తున్నారండి? మన దృష్టిలో పాపం అంటే ఏంటంటే దొంగతనం చేస్తేనో, వ్యభిచారం చేస్తేనేమో, మోసం చేస్తేనో, లంచగొండితనం చేస్తేనో, ఇవన్నీ పాపాలు అనుకుంటారు. కానీ దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఏంటిది ఆజ్ఞ అతిక్రమము? దేవుని మాట మీరటమే మనిషి చేసిన పాపం. ఎప్పుడైతే ఆది మానవుడు అంటే అవ్వ ఆదాములు ఎప్పుడైతే పాపం చేశారో దేవుని సన్నిధి నుండి వారు త్రోయబడ్డారు. దేవుని సన్నిధి నుండి, దేవుని సాంగత్యము నుండి వారు త్రోయబడ్డారు. వారు త్రోయబడినప్పుడు వారు దేవుని కోసం ఎతుకులాట ప్రారంభించారు. ఆ ఏదెను తోట నుంచి త్రోయబడ్డప్పుడు మనుషులు దేవుణ్ణి ఎతుకుతా ఉన్నారు. ఆ రోజు నుంచి తీర్థయాత్రలు చేయటం ప్రారంభమైంది. దేవుడు ఎక్కడ ఎక్కడ గుళ్ళోనా, బల్లోనా, గోడ మీదనా, లేకపోతే కొండ మీదనా? చూడండి ప్రియమైన వారురా, మనుష్యుడు దేవుని ఎతుకుతా ఉన్నారు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ధనవంతుడై ఉండి ఆయన దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన పరిశుద్ధుడై ఉండి ఈ లోకానికి పాపిగా వచ్చాడు. ఎందుకు వచ్చాడు ఆయన అంటే, దేవునికి నరునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఎందుకు ఈయన వచ్చాడంటే దేవుని వాక్యం తెలియజేస్తుంది, బాల్యము నుండి నరుని హృదయము చెడ్డదంట. ఎప్పటి నుంచి అంటే the beginning 5 years బాల్య హృదయము. చిన్న పిల్లవాడి యొక్క హృదయాన్ని మనం చూసినట్లయితే బాల్యము నుండి నరుని యొక్క హృదయము చెడ్డది. వాడు ఊహలు తలంపులన్నీ కూడా చెడ్డే అంట. చూడండి, ఇంకా మనం చూస్తే దేవుని వాక్యం తెలియజేస్తుంది, హృదయము అన్నిటికంటే ఘోరమైనది. ఈరోజు రోగాలు, చాలా రోగాలు ఉన్నాయి. పాపం డాక్టర్లు కూడా అంతు పట్టట్లేదు. ఏ రోగంతో ఎవరు సతమతం అవుతున్నారో అర్థం కావట్లేదు. కంటి డాక్టరు, పంటి డాక్టరు, ముక్కు డాక్టరు, చెవు డాక్టరు, అన్ని డాక్టర్లు ఉన్నారు. క్యాన్సర్ డాక్టర్ ఉన్నారు, గుండె డాక్టర్ ఉన్నాడు. కానీ అర్థం కాని రోగాలతో కరోనా లాంటి రోగాలు, ఎన్నెన్నో కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. ఈ రోగాలు ఎందుకు వస్తున్నాయి, కారణం ఏంటి అని చూస్తే చాలా మంది చెబుతారు, పాపం పెరిగిపోయింది కాబట్టి లోకం మీదకి, ప్రపంచం మీదకి రోగాలు తెగుళ్ళు వస్తాయి. బైబిల్ చెబుతూ ఉంది, దేవుని వాక్యం చెబుతుంది, హృదయము అన్నిటికంటే ఘోరమైనది. ఆ ఘోరమైన హృదయాన్ని సృష్టించిన సృష్టికర్త ఆ హృదయం పాడై నరకానికి పోకుండా నిన్ను పరలోక రాజ్యానికి చేర్చడానికి దేవునికి నరుడికి మధ్యవర్తి అయిన యేసు క్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. ఆయన నీ జీవితాన్ని బాగు చేస్తాడు, నీ హృదయాన్ని బాగు చేస్తాడు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, మనుష్యుడు తన నీతి వలన, తన పుణ్య కార్యాల వలన, ధర్మ కార్యాల వలన తన పాపం పోగొట్టుకోలేడు. తీర్థయాత్ర వల్ల తన పాపం పోగొట్టుకోలేడు. ప్రియమైన వారలారా, దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ సమయంలో దేవుడు చెబుతూ ఉన్నాడు, ఈ యొక్క రాత్రికాల సమయంలో నిన్ను పరలోక రాజ్యాన్ని చేర్చడానికి, నీ హృదయాన్ని మార్చడానికి యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారని తెలియజేయడానికి, శుభవార్తను తెలియజేయడానికి మీ మధ్యకు వచ్చున్నాం. సర్వలోక పాప పరిహారం, రక్తమోక్షం, రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం. చూడండి ప్రియమైన వాళ్ళరా, ఎడ్ల రక్తం యొక్క, గొర్రెల రక్తం యొక్క మనుషుల పాపాలు పోవు. కానీ కేవలం పరమాత్ముడు, పరిశుద్ధుడు, కన్య గర్భమందు పాపము లేని వ్యక్తిగా పుట్టినవాడు మాత్రమే ఈ పాపి యొక్క పాపాలు కడిగి పరలోక రాజ్యానికి చేర్చగలడు. వేద గ్రంథాల్లో, మత గ్రంథాల్లో నేను పాపి కోసము పుట్టాను, పాపుల యొక్క పాపముల కొరకు మరణించి వారిని పరలోక రాజ్యానికి తీసుకెళ్ళటానికి వచ్చానని చెప్పిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలము ప్రభువైన యేసు క్రీస్తు మాత్రమే. చూడండి, ఇంతకీ ఈ చెడిపోయిన హృదయంలో మనం చూస్తే జూదం, అవిధేయత, వ్యభిచారం, ద్రోహం, గర్వం, మోసం, అసూయ, హత్య, క్షమించలేకపోవటం, చెడుతనం, లోభాలు, చెడు కోరికలు, ద్వేషాలు, దురాశ, దొంగతనము, స్వార్థము, పగ, తాగుబోతనము. చూడండి ప్రియమైన వారా, చెడు సంభాషణ, అబద్ధాలు, కోపము, కొండలు, చెప్పుకుంటూ పోతే మనుషుని హృదయంలో ఎన్నెన్నో ఘోరమైన పాపాలు. ఈ పాపాలన్నిటినీ కడగటానికి, ఈ పాపాలన్నీ శుద్ధి చేయటానికి, గాయపడిన నీ హృదయాన్ని బాగు చేయటానికి యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. మన పాపాలు ఒప్పుకొని, ప్రభువా నీ రక్తంలో నా పాపాలు కడుగు, నా కొరకు 2000 సంవత్సరాల క్రితము నీవు సిలువ వేయబడ్డావు, ఇదిగో ప్రభువా నా పాపము క్షమించు, నేను పాపిని, నా జీవితాన్ని మార్చు, నా హృదయంలో నీకు స్థానం ఇస్తున్నానని నువ్వు నోటితో ఒప్పుకున్నట్లయితే, నీ మనసునందు విశ్వసించినట్లయితే దేవుని వాక్యం తెలియజేస్తుంది, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరు పరలోక రాజ్యానికి వెళ్ళరు. మనం అనుకుంటాం మంచి చేస్తే అమ్మా స్వర్గానికి వెళ్తాం, పాపం చేస్తే నరకానికి వెళ్తాం. చూడండి ప్రియమైన వాళ్ళారా, మనమే డిసైడ్ అవుతాం. ఇక్కడ ఉన్నప్పుడు మనము మన బ్రతుకు బాగుండాలని ఎన్నో పాలసీలు తీసుకుంటాం, మన పిల్లలు బాగా చదువుకోవాలని కోరుకుంటాం, చక్కటి అందమైన ఇల్లు కట్టుకుంటాం, ఓ స్థిరంగా ఉండాలి, మనం ముసలి వచ్చినప్పుడు కష్టపడకూడదని ముందు ముందే మనం జాగ్రత్త పడతాం. అయితే అందరికీ ఒక రోజు ఉంది, అందరూ కూడా ఈ శరీరము మన్నైనది కాబట్టి మట్టికి వెళ్తుంది, ఆత్మ తాను దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుంది. కాబట్టి ఈ లోకంలో మనం బ్రతుకుతున్న కొంతకాలం అశాశ్వతం, ఇక్కడ ఎవరు శాశ్వతం కాదు. అయితే కొంతకాలానికి మనం అందరం కూడా ఈ లోకాన్ని విడవలసిందే. ఈ మట్టి శరీరము ప్రియమైన వారులారా మట్టిలో కలిసిపోతుంది, ఆత్మ తాను దయచేసే దేవుని దగ్గరికి వెళ్తుంది. ఎప్పుడైతే నీవు కన్ను మూస్తావో రెండవ జీవితం నీకు అర్థమైంది. ఎవరి జీవితం? నా ప్రియమైన వారు, నీ జీవితమే. నీ జీవితం నీకు అర్థమైంది. ఇక్కడ కన్ను మూసిన క్షణాన నీవు మంచి చేస్తే, యేసు ప్రభువుని నమ్ముకుంటే, ఆయన రక్తంలో నీ పాపాలు కడగబడితే, ఆయన దగ్గరకు వస్తే దేవుడు అంటారు.